కర్నూలు జిల్లా ఆదోని ఒకటవ వార్డు వాల్మీకి నగర్ నందు షార్ట్ సర్క్యూట్. కర్నూలు జిల్లా ఆదోని ఒకటవ వార్డు వాల్మీకి నగర్లో నివసిస్తున్న యశోద అనే మహిళ రాత్రి ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగడం జరిగింది. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి తెలుపగా అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను అదుపులోకి తేవడం జరిగింది. కొట్టం పైభాగం కాలిపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. అందులో అరవై వేల రూపాయల డబ్బు, యాభై కేజీల బియ్యం మరియు టీవీ, బీరువా, కొన్ని నిత్యావసర సరుకులు, వస్తువులు కాలిపోవడం జరిగింది. ఎవరికీ ఎలాంటి ప్రాణహాని కలగలేదు అంటూ బాధితురాలు యశోద తెలపడం జరిగింది. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఇది ఏం పరిచయం? గంప బిగరి గంప కాలేదు గడి జిగేసింది.
వాడికి చేసింది అటు మంట వచ్చింది అంత రేకు.
మరి అది పడిపెడిచేటట్లు
వాళ్ళు వీడియో తీసింటారు చూడ.
అమ్మకి ఇస్తారు. మీరు ఇవ్వండి తర్వాత. ఆయన అడిగింటారు కదా, అవన్నీ రాసుకొని ఉంటారు.
నేను బీరువా ఆడ లైటు ఆ పక్కన అన్నీ కాలిపోయినాయి.
కొత్త ప్యాంట్, కొత్త అంగి. కొత్త అంగి, కొత్తది.
కొత్త అంగి ఉంది అది, కొత్త అంగి
కొత్త బట్టలు ఉంటాయి.
కొత్తవే తండ్రి
లోపల లోపల
కొత్త అంగి
బీరువా
ఇస్తుంది రానా అట్లే.
అలా కొత్తవే
కొత్తది అంగి ఉంది అది, షర్ట్.
అంతే. సన్న పిల్ల ఉంది.
ఇది పనికి వస్తుంది అసలు.
నిన్న అట్లే మరి వద్దంటే
ఏ యూజ్ అవుతుంది. ఇప్పుడు జగన్ అనేది పిల్లలకి ఇచ్చింది ఫస్ట్. వాళ్ళు వచ్చేంత వరకు.
బట్టలు, ఆ పుస్తకాలు కూడా తీసుకొని పనికి వస్తాయి.
ఏ ఈ పుస్తకాలు చూసినా బాబు?
దూది ఉంది, అది మొత్తం కాలిపోయింది. బట్టలు అన్నీ.
అన్ని బట్టలు, టీవీ, బీరువా.
ఇదేం డ్రమ్ము బియ్యం ఉన్నా దాంట్లోకి?
బీరువా ఏమో బట్టలు ఏమో ఉండవు మేడం, ముట్లేము ఇంకా అన్ని.
స్కూల్ పిల్లలు స్కూల్ బ్యాగులు ఏమో
బ్యాగులు అన్నీ కొత్త బట్టలు అన్నీ.
కాలిపోయినాయి పిల్లలు.
నీ పేరమ్మా?
యశోదమ్మ.
యశోదమ్మ. ఏం పని చేస్తావు నువ్వు?
నేనేం పెనుగు బాని ఇప్పుడు రెండు కండ్లు ఆపరేషన్ చేసుకున్నాను కదా, ఇంట్లోనే ఉండేది.
ఇంట్లోనే ఉన్నావు. ఎన్ని నెలల నుంచి ఉంటావు ఇంట్లో?
హలో ఇరనా,
నన్ను మూడేళ్ళ నెలలు ఉండాలి.
మూడు నెలల నుంచి ఉండవు.
అన్న ఏం లేదా
మూడేళ్ళు
సరే, ఏమైంది ప్రాబ్లం ఏమైంది?
పాపకి
ఏమో నన్ను పడుకున్నాను లోపల అది ఏమో శాఖ వచ్చిందో ఏమో, ఒంటి గంటకి లేచి చూస్తే దగ్గ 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 అంటుకుంటుండే.
మధు హాస్పిటల్లో చూపించుకుంటున్నారన్న. డెలివరీకి సంబంధించింది చాలా క్రిటికల్ ఉంది ఆ పాపకి.
నువ్వు ఎక్కడ పనుకుని ఉంటివి?
డబ్బులు లేవు, డబ్బులు పోవడానికి లేవు, బ్లడ్ ఎక్కించుకోవడానికి లేవంట.
లోన్ మండింటి ఇంట్లో మండింటి
అంటే ఈ ఇంట్లో పనుకున్నావు.
ఆ విషయం అంత చెప్పాలా?
ఓకే. అంటే ఇది ఎన్ని గంటలకు అయింది రాత్రి?
ఏమంటే నేను కూడా వస్తాను ఇక్కడ వాళ్ళ నేను రాత్రి
ఒంటి గంటకి కరెక్ట్.
ఒంటి గంటకి మొత్తం అంటుకునింది.
అంతా మొత్తం ఇంకా మంటల్లోనే బయట కురుకొచ్చినాను నేను.
కరెంట్ వాళ్ళు వచ్చినారు, మేడం వాళ్ళు
మంటలు బయట వచ్చినావు.
బయట కురుకొచ్చి సొప్పు వదిలినాను అందరినీ.
వస్తా ఉన్నాను. కొద్దిగా అన్నగారితో చెప్పరా,
వదిలితే అరవై వేలు పెట్టిపోయిందంట
డబ్బులు ఏమైనా ఉన్నాయా?
మాదా హాస్పిటల్లో పంపించిన వాళ్ళకి
నా కొడుకు.
అరవై వేలు పెట్టి పోయింటే అరవై వేలు.
నాకు ఈయనకొస్తే ఇద్దరు కొట్లాడింటిమి,
చెప్తారంట. ఆ రకం చేంజ్ చేసుకోవడానికి
ఉమ్,
నీ డబ్బులు ఎక్కడన్నా పెట్టుకొని నేను రాసమైతుంది.
డబ్బులు లేవు అంట.
ఉమ్,
అయ్యప్ప బీరువా బీగాలు లేవమ్మా నా దగ్గర పెట్టుకో అంటే, వల్లప్ప నువ్వు మొన్నే తిడుతూ పెద్ద పెద్ద మాటలు దానివల్ల అంటిని. అయ్యప్ప గుంటలు కట్టి పెట్టి, అమ్మో ఆడు గుంటలు కట్టి పెట్టాను, నా ఇంటికి బీగం అట్లే ఉంది, నువ్వు తెరద్దాను తెరిచెళ్ళేనులే అని అంటే ఇంక అదే ఎక్కిపోయి అక్కడ గుంటూరుకి.
అంటే నగలు ఏమైనా ఉండాను ఇంకా ఏమి?
ఏం లేదు, అరవై వేలు అంటే
ఉత్త అరవై వేలు ఒకటే ఉండే. ఇప్పుడు ఏమేమి పోయినా సామాన్లు ఏమన్నా?
అన్ని డబ్బాలు, సిల్వర్ సామాన్లు, బట్టలు, అంత బియ్యము ఇంట్లో.
ఇంట్లో బియ్యం కూడా పోయింది. అంటే మీరు వంట ఇక్కడే చేసుకుంటారా?
లేదు, వంట లేదు. వంట ఆ పిల్లోడు ఏడ వాళ్ళు బతికినికి పోయినారు కదా, పిల్లలు పట్టుకొని బతికిని పోయాడు, ఇంకేడ వంట ఉంటుంది? నా ఇంట్లో నేను చేసుకుంటా ఇది. ఆ పిల్లోడు ఉండే
సరే, ఇప్పుడు వంట సరుకులు ఏమన్నా నాశనం పోయినాయా? బియ్యం ఒకటే పోయినా ఇంకా ఏం పోలేదా?
బియ్యం ఒకటి, బియ్యము, బట్టలు, సామాన్లు, డబ్బు అరవై వేలు డబ్బు.
ఎన్ని క్వింటాలు ఉండే బియ్యం? బియ్యం ఎన్ని క్వింటాలు ఉండే?
ఏమో యాభై వే కే కేజీలు ఉండే రెండు రెండు నెలలు.
యాభై కిలోలు ఉండే బియ్యం. సరే, మీ పేరమ్మా?
యశోదమ్మ,
యశోదమ్మ. ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడే వాల్మీకి నగర్.
వాల్మీకి గారు.